One two three.
ఇంకా సొరకాయనైతే మధ్యలోకి అయితే నరుకుతున్నాడు, చూసుకోవచ్చు మనం. రెండు ముక్కలైతే అయిపోయింది.
అబ్బా అబ్బా ఏం నవ్వుతున్నారమ్మా.
పండగంటేనే ప్రశాంతంగా జరుపుకునేది కదా, అది మాత్రం ఎవరి మైండ్లో ఉన్నట్టయితే నాకు అసలే అనిపించదు. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అప్పుడు కూడా ఆగమాగంగా జనాలు అయితే ఎగబడతానే ఉంటారు. ఒక్కసారి చూడండి, ఇక్కడ ఇంకా కంకణాలు అయితే ఏ విధంగా ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారో. ఇదైతే మార్చాలి ముందు ముందు.
హలో మామా, welcome back to our channel. మామ, ఈ రోజు అయితే మా ఊర్లో దసరా పండుగ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసినాం. జమ్మి కొమ్మ ఇక్కడ అయితే పెట్టిర్రు. సో కొన్ని ఊర్లలో అయితే చెట్టు దగ్గరికే పోతారు, బట్ చాలా మేజర్గా ఊర్లల్లో ఇలానే కొమ్మ అయితే పెడతారనమాట. సో ఇట్లా కొమ్మ పెట్టి దీని దగ్గర పూజ చేసిన తర్వాత మనం జమ్మాకైతే తీసుకుంటాం. సో ఇక్కడే చూసుకుంటున్నారా, ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు కూడా లేరు, మేమే వచ్చినాం. బట్ ఫ్యూ సెకండ్స్లో ఎంతమంది వస్తారనేది ఒక కాసేపట్లో మీరే తెలుసుకుంటారు. This is the జమ్మి చెట్టు.
టాంటడాయ్. చెట్టుల చెట్టు జమ్మి చెట్టు. దసరాకి తెలంగాణ ఫేమస్.
మేమే ఫస్ట్ వచ్చినాం ఇక్కడ, మా బాబాయ్ మా అన్న. సో జమ్మి చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ జమ్మి కొమ్మ పెడతారు మా దగ్గర. సో ఇప్పుడు ఇదే జమ్మి కొమ్మ ఊరు మొత్తం పంచుకోవాలి. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటది. అక్కడ గుట్ట కనిపిస్తుందా, మా ఊరు గుట్ట. సో ఇక్కడ మొత్తం చుట్టూ పొలాలు, ఇక్కడ చూస్తారా మొత్తం పొలాలు.
బాగుంటది వ్యూ.
ఇటు పక్కనే చెరువు కట్ట, అటు సైడ్ చెరువు ఉంటది.
మరి కొద్దిసేపట్లో చూపిస్తాం ఎంతమంది వస్తారు.
సో ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మామూలుగా లేదు, లొకేషన్ అయితే చాలా బాగుంది, వేరే లెవెల్లో ఉంది. ఇక్కడ అందరం కూడా రెడీ అయిపోయి వచ్చేసినాం. ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా కనిపిస్తున్న ప్రదేశం కాసేపట్లో అల్లా కల్లోలం కాబోతుంది. జనాలు గ్యాప్ లేకుండా ఉంటారు.
జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే అంతకంటే ముందు ఇది మా ఊరి గడి. ఈ గడి లోపల దసరా పూజ జరిగిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ బుట్ట కింద సొరకాయ అయితే ఉంటది. ఆ సొరకాయని నరికిన తర్వాత మనమైతే ఆ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ దసరా అయితే జరుపుకుంటాం. సో ముందైతే ఇక్కడ కనిపిస్తున్న పూజ అరేంజ్మెంట్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇక్కడైతే మనం దసరా పూజ అయితే జరిగిన తర్వాత ఈ సొరకాయని నరికిన తర్వాత మనమైతే అక్కడికి ఆ జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తాం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, ఆల్రెడీ దసరా పూజకైతే అరేంజ్మెంట్స్ అంటే అన్ని రెడీగా ఉన్నాయి. బట్ ఇక్కడ నాకు నచ్చని విషయం ఏంటంటే, ఎప్పుడైనా ప్రశాంతంగా పూజ జరిగిన తర్వాత కంకణాలు కట్టుకుందామంటే ఎప్పుడు కూడా జరగదు. ఎప్పుడు కూడా జనాలు అయితే మామూలుగా రారు, అంత హడావిడి హడావిడి ఎప్పుడు కూడా ఎగబడతానే ఉంటారు. ఇదైతే అసలు అస్సలు నచ్చదు నాకు. సో ప్రశాంతంగా జరుపుకొని, పండగ అంటేనే ప్రశాంతంగా జరుపుకునేది కదా, అది మాత్రం ఎవరి మైండ్లో ఉన్నట్టయితే నాకు అసలే అనిపించదు. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. అప్పుడు కూడా ఆగమాగంగా జనాలు అయితే ఎగబడతానే ఉంటారు. ఒక్కసారి చూడండి, ఇక్కడ ఇంకా కంకణాలు అయితే ఏ విధంగా ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారో. ఇదైతే మార్చాలి ముందు ముందు. సో ఇక్కడ కనిపిస్తున్నదా కత్తి, ఇంత పెద్ద కత్తి అయితే తీసుకొని సో ఇంకా ఇంతకుముందు మనం చూపించిన ఆ బుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడే ఆ బుట్ట అయితే లేపుతున్నాడు ఇంకా. సో ఆ బుట్ట కింద అయితే సొరకాయ అయితే ఉంటదన్నమాట. ఇంకా ఆ సొరకాయనైతే మధ్యలోకి అయితే నరుకుతున్నాడు, చూసుకోవచ్చు మనం. అండ్ రెండు ముక్కలు అయితే అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా జనాలందరూ కూడా ఇంకొక ప్లేస్ కూడా ఉంటుంది, సేమ్ సొరకాయ నరికి కంకణాలు కట్టుకునే ప్లేస్ ఇంకోటి కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా అమ్మలక్కలు అయితే అందరు కూడా బయటే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళబోతుంటేనే మన మా ఊరి బొడ్రాయి కూడా మధ్యలోనే ఉంటదన్నమాట. సో ఇంకా అలా బొడ్రాయి చుట్టూ తిరిగేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. అండ్ ఇంకా మా అశోక్ అన్న, మా బాబాయ్, మా మామలు, అన్నలు అందరూ కూడా ఇంకా ఫాలో అవుతూ వెళ్తున్నాం మేమైతే. సో ఇదే అనమాట ఇంకొక గడి లాంటిదే ఇది. సో దీంట్లో కూడా మళ్ళీ అక్కడ సేమ్ ఇంతకుముందు జరిగిన ప్రాసెస్ ఇక్కడ కూడా జరుగుతుంది. సో అక్కడ సొరకాయని నరికేసి అండ్ ఇక్కడ కూడా కంకణాలు అయితే కట్టుకుంటారనమాట. సో ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి. సో ఇంకా ఎవడు ముందొచ్చి ఎగబడితే ఆడికే దొరికితే దొరకాలి అనే సిచ్యువేషన్ అయితే ఉంది ఇక్కడ. చూస్తున్నారా, ఇంకా ప్రశాంతత అనేది ఎక్కడ కూడా లేదు. ఇది మాత్రం అస్సలు నచ్చట్లేదు నాకు. సో వీలైనంత వరకు ఇది మార్చాలి. సో ఇంకా అక్కడి నుంచి అయితే మనం ఇంతకుముందు చూపించిన కొమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తుర్రా, మా బావ, వాళ్ళ కొడుకు, మా అన్నలు ఇంకా అందరూ కూడా ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళి ఆ జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. సో ఇక్కడ టెంపుల్ అయితే ఉంటుంది చెరువు కట్ట దగ్గర. అండ్ ఇక్కడ చూస్తుర్రా, మా అక్క, మా బావ, ఇంకా మా సిస్టర్స్ అందరు కూడా. ఇంకా ఇక్కడైతే ఇంకా విలేజ్ విలేజ్లో ఉన్న వాళ్ళు అండ్ ఇంకా చుట్టాలు అందరూ కూడా ఇక్కడ చెరువు దగ్గరికి వస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటది. ఇంతమంది జనాలు ఒకేసారి వెళ్తున్నారంటే చాలా బాగుంటది కదా. సో అక్కడ చూపించిన కదా ఇంత ముందుకు ఆ గుట్ట దగ్గరికి. అండ్ నేనైతే చెరువు కట్ట మీద ఉండి అయితే వీడియో తీస్తున్నా. జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నారు ఇంకా అందరూ కూడా. సో చాలా బాగుంది కదా చూడడానికి అయితే. చుట్టూ కూడా మొత్తం పొలాలే ఉన్నాయి. అండ్ గుట్ట, ఒక పక్క చెరువు అండ్ చెరువు కట్ట. అండ్ కొంతమంది చెరువు కట్ట మించలు వస్తున్నారు. అండ్ కొంతమంది అయితే కింద ఉన్న సీసీ రోడ్డు మించలు అయితే వెళ్తున్నారు. ఇంకా నేనైతే ఇంకా చెరువు కట్ట మీద నుంచి అయితే మొత్తం వీడియో అయితే కవర్ అయితే చేస్తున్నా ఇంకా. సో ఇంకా మొత్తానికైతే అందరు కూడా జమ్మి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసిరనే చెప్పాలి. ఇంకా చూస్తుర్రా, ఇంకా ఇంత ముందుకు ఎంత ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు ఎంత జనాలు వచ్చేసిర్రో. ఇంకా ఇక్కడ కూడా అంతే. ఇక ప్రతిసారి ప్రతి దసరా ఒక దగ్గరనే కాదు, ఆల్ ఓవర్ తెలంగాణలో మొత్తం కూడా దసరా దగ్గర ఆల్మోస్ట్ ఇదే ఈ విధంగానే జరుగుతది. సో ఇంకా ఎగబడడం కానీ, ఆ పూజ కొన్ని ప్లేస్లలో పూజ జరుగుతది, కొన్ని ప్లేస్లో పూజ జరగకుండానే ఇట్లా గుంజుకోవడం జరుగుతుంటది. ఇంకేం చేయలేము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా అందరు దాని చుట్టూ పూజ అయ్యేదాకా వెయిట్ చేపిద్దాం అనుకుంటున్నారు. కానీ చాలా వరకు చాలా మంది ఆ జమ్మాకునైతే తీసుకుంటానే ఉన్నారు. ఇంకా ప్రతి దసరా దగ్గర ఇలాంటి చిన్న చిన్న గొడవలు అనేది కామన్గా జరుగుతూనే ఉంటాయి. ఇంకెవరు ఏం చేయలేరు. ఇంకా దసరా అంటే ఆ విధంగా ఉంటుంది. దాంట్లోనూ మన తెలంగాణలో అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంకా జరుగుతూనే ఉంటాయి అవన్నీ కూడా. చాలా అంటే చాలా కామన్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూస్తారు, ఇంకా జమ్మాకునైతే ఇష్టం ఉన్నట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు లాక్కోవడమే జరుగుతుంది. అక్కడ పూజ కూడా కానే కాలేదు ఇంకా. బట్ ఇంకా అది కొత్త ఏం కాదు, మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకేం చేయలేము. మామ ఇక్కడ చూడండి, ఇంకా ఆ జమ్మి కొమ్మకున్న ఆకునైతే ఇంకా అందరూ కూడా కొంచెం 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 కొంచెంగా తీసుకుంటున్నారు.
ఏ రావాని అమ్మ కానమ్మ గుడ్డ అమ్మ. బావా హ్యాపీ దసరా. ఏ బాబు హ్యాపీ దసరా. వాళ్ళ వాళ్ళ దసరా వాళ్ళదే, మన దసరా మనదే. హ్యాపీ దసరా, హ్యాపీ దసరా అత్తమ్మ. హాయ్ గైస్, మొత్తానికి దసరా కంప్లీట్ అయిపోయింది. తెలంగాణ గౌరవాన్ని ఎటు తగ్గనీయలేదు. అబ్బా అబ్బా ఏం నవ్వుతున్నారమ్మా. జమ్మి
Thank you thank you. Hug చేసుకోండి, కాలు మొక్కోండి. కాలు మొక్తా, మా అక్క కాలు మొక్తా. వీడియో
కట్ చేసుకో, ఎడిటింగ్ చేసి పెట్టు.
Okay okay.
Hi friends, happy Dasara.
ఎవరు చెప్పిన ముసలు? హ్యాపీ దసరా.
Happy Dasara.
ఎన్నడు కనవాలే మేము.
హ్యాపీ దసరా.
నీ ఎప్పుడు కనవాలే, ఫస్ట్ టైం.
Happy Dasara.
మామ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అక్కడ జమ్మి చెట్టు దగ్గర జమ్మి తీసుకున్న తర్వాత ఇక్కడ చెరువు దగ్గర ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే వస్తారు అందరు కూడా. ఇక్కడ పాలపిట్టను చూడడం కానీ, ఇంకా ఫొటోస్ దిగడం కానీ, క్రాకర్స్ కాల్చడం కానీ ఇక్కడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే జరుగుతుంది అనమాట.
దసరా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో గైస్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.